అందరికీ నమస్తే, నేను మీ తేజస్విని. ఇవాల్టి రెసిపీ వచ్చేసి టేస్టీగా ఉంటుంది, అలాగే సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎలాంటి కర్రీస్ లేనప్పుడు ఇలా ఈ పొడి వేసుకొని తినేస్తే నెయ్యి వేసుకొని కమ్మగా ఉంటుంది. అలాగే టిఫిన్స్లోకు, లంచ్లోకి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఒకసారి మీరు వీడియో చూసినారంటే ఖచ్చితంగా ప్రిపేర్ చేసి టేస్ట్ చేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. ఎస్పెషల్లీ ఉప్మాలోకి అలాగే అన్నంలోకి వేడివేడిగా వేసుకొని నెయ్యి వేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే పొంగనాలు ఎలాంటి బ్రేక్ఫాస్ట్లోకైనా బ చాలా రుచిగా ఉంటుంది. లేట్ చేయకోకుండా ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాము. ముందుగా నా ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తుంటే వీడియో చూసిన తర్వాత సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. లేట్ చేయకోకుండా ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాము. ఇలా పల్లీలతో చేసుకొని తినడం వల్ల కూడా ఆరోగ్యానికి చాలా మంచిది కదండి. ఇప్పుడైతే ముందుగా మీకు ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీ ఆఫ్ పల్లీలు అయితే తీసుకోండి. ఇక్కడ నేనైతే ఒక కప్పు దాకా పల్లీలు అయితే తీసుకొని ఒక ప్లేట్లో వేసుకొని అన్నీ ఒకసారి చెక్ చేసుకోండి. స్టవ్ ఆన్ చేసి బాణలి పెట్టేసుకొని ఈ పల్లీలన్నీ ఇందులోకి వేసుకొని ఫ్లేమ్ మీడియంలో పెట్టుకొని పల్లీలు అయితే కలర్ చేంజ్ అయ్యే వరకు అంటే వేగే వరకు వేపుకోవాలి. హై ఫ్లేమ్లో మాత్రం పెట్టకండి, ఎందుకంటే పల్లీలు మాడిపోతాయి, లోపల వరకు వేగవు, పచ్చి వాసన వస్తూ ఉంటాయి అలా వేగితే. ఇలా పల్లీలు వేపుకున్న తర్వాత ఇవన్నీ ఒక ప్లే ఇప్పుడైతే వేగిపోయాయి. ఒక ప్లేట్లోకి వేసుకొని చల్లారి పెట్టుకుందాము. ఇవి చల్లారేలోపు మనం ఇక్కడ ఒక పది ఎండుమిరపకాయలు అయితే తీసుకొని బాండ్లీలోకి అయితే వేసేసి సిమ్లో పెట్టుకొని ఒక రెండు నిమిషాలు అలా వేపుకోవాలి. ఎక్కువ ఫ్లేమ్లో పెట్టకండి, మాడిపోతాయి ఎండుమిరపకాయలు అనేవి. ఇక్కడ ఒక ఉల్లిపాయ అయితే తీసుకున్నాను నేను. ఇక్కడ చల్లారిపోయాయండి పల్లీలన్నీ. ఇలా అంతా పొట్టు తీసుకోండి, మొత్తం పొట్టు పోకపోయినా పర్లేదు, అన్నీ పొట్టు తీసేసి పక్కన పెట్టేసుకొని మిక్సీ జార్ తీసుకొని మనం వేపుకున్న ఎండుమిరపకాయలు వేసి తగినంత సాల్ట్ అయితే యాడ్ చేసుకొని ఇలా బ్లెండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం వేపుకున్న పల్లీలను అయితే కొద్ది కొద్దిగా ఇలా వేసేసుకుంటూ వెల్లుల్లిపాయలను అయితే ఇలా ఒలుచుకొని అన్నీ వేసుకోవాలి. ఒకసారి మిక్సీ పట్టేసుకొని ఇలా కచ్చాబచ్చాగా ఉంటుందండి. ఇంకొకసారి పైకి కిందికి అంతా ఒకసారి కలుపుకొని ఇంకొకసారి మూత పెట్టి మిక్సీ పట్టేసుకుంటే మన టేస్ట్ అయిన పల్లీల పొడి అయితే రెడీ అయిపోతుంది. ఇది శనగిత్తనాల పొడి అని కూడా కొంతమంది అంటారు. ఇంకా బౌల్ తీసుకొని దీన్ని ఏదైనా స్టోర్ చేసుకునే దాంట్లోకి అయితే తీసేసుకొని మొత్తం ఇలా వేసుకొని మూత పెట్టేసుకుంటే మనకు ఒక పది పదిహేను రోజులైనా ఇది ఫ్రెష్గా ఉంటుందండి. కొద్దిగా వెల్లుల్లిపాయలు ఎక్కువగా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది మీలో ఎంతమందికి ఫేవరెట్ కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. వీడియో చూసిన లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.